కంట్రోల్ చేయడానికి చేసిన ప్రయత్నం అక్కడ ఆపరేషన్ బ్లూ స్టార్ జరిగింది. పెద్ద ఎత్తున హింస ప్రేరేపింపబడ్డది. అంత హింస ప్రేరేపింపబడ్డ తర్వాత ఆ గోల్డెన్ టెంపుల్ పోయి సిక్కులను చంపడం అనేది సమాజం సహించలే. వాళ్ళు ఇమ్మీడియట్గా దానికి ఫలితం ఏమైంది?
అవును.
ఆమె ప్రాణమే.
పోయింది.
నా దేహం ముక్కలైనా నా ఈ దేశాన్ని ముక్కలు కానీ నన్ను ఇందిరాగాంధీని ముక్కలు ముక్కలుగా షార్ట్ డెడ్ చేసిండ్రు.
అవును.
ఇటువైపు చూడు, రాజీవ్ గాంధీ శాంతి కొరకు శ్రీలంకకు సేనలను పంపితే ప్రపంచ శాంతి కోసమని కనీసం ముద్దలు కూడా కనపడకుండా బాంబులాజ్ చేసిండ్రు.
అవును. లేదు.
అంటే నాకు వాళ్ళ commitment towards to the country, వాళ్ళు చచ్చిండ్రు, ప్రజల్ని ఎప్పుడు కూడా నష్టం చేయాలి.
అవును.
కానీ నేను ఈరోజు ఆర్ఎస్ఎస్ మిత్రులకు కానీ బీజేపీ మిత్రులకు కానీ నేను చెప్పేది, మీ పరివారంలో మీరు బలపడుతున్నారు, ప్రజల్ని చంపుతుంటే మీరు కామ్గా ఉన్నారు. ఇదేంటి? మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలి. అది నేను టూ ఐడియాలజీస్నే చూస్తానా, మీకు అదంతా తెలుసు కూడా.
అవును. అవును.
ఒకటి బీజేపీ విచారధార, ప్యాట్రియాటిజం, దేశభక్తితో కూడిన జాతీయవాదం అంటారు.
అవును.
ఇంకో కాన్స్టిట్యూషనే, రాజ్యాంగమే రాజకీయానికి ఒక గీటురాయి.
అవును.
ఎందుకు అంతకుముందు మనకు భగవద్గీత కొన్ని రోజులు, మన ధర్మశాస్త్రం కొన్ని రోజులు, అంతకుముందు పురాతన సనాతన ధర్మంలో ఇతిహాసాలను బేస్ చేసుకుని పరిపాలించినాం. కానీ 47 తర్వాత మనకు వచ్చిన 51 నుంచి వచ్చిన రాజ్యాంగం నిన్ను మొత్తం మార్చేసింది, ఈ దేశ పరిపాలనే మార్చేసింది. 565 సంస్థానాలలో ఉండేదాన్ని మొత్తం మార్చేసింది. కాంగ్రెస్ ఈ రాజ్యాంగాన్ని రక్షించే పనిలో ఉన్నది. మీరు ఈ రాజ్యాంగానికి తూట్లు పొడిచే కులాన్ని మతాన్ని బేస్ చేసుకొని ప్రాంతాన్ని బేస్ చేసుకొని వీళ్ళు రాజకీయం చేస్తున్నారు. లేదు లేదు కాంగ్రెసే మైనార్టీలను బేస్ చేసుకొని వాళ్ళు అంటారు. కానీ నేనంటున్నా, ఈ రాజ్యాంగాన్ని కాపాడే శక్తి ఎవరైతే వాళ్ళు మాత్రమే నిజమైన రాజనీతి ఉన్నోళ్ళు అనుకుంటా. దాంట్లో కాంగ్రెస్ బెటర్గా ఉందా బీజేపీ బెటర్గా ఉందా అని ప్రజలు తేల్చుకుంటారు.
అంటే అన్న మీరు చెప్పింది జెన్యున్గా ఉన్నాయి కాదంటలా, కానీ అంత గొప్ప నాయకురాలు ఇందిరాగాంధీ ఎందుకు ఈ ప్రజల కోసమే నేను రక్తం కూడా ఇస్తాను అన్న మనిషి ఎందుకు ఎమర్జెన్సీ పెట్టడం రీజన్ ఉందంటారా?
అన్న. యా, అది మీ ద్వారానే తెలవాలి. చాలామందికి తెలియదు, చాలామంది దీన్ని పైన పైనే చర్చిస్తారు. కానీ ఆమె ఎన్నిక చెల్లదని చెప్పి ఆమె అడ్వకేట్తోనే కేసు చేయిస్తారు, ఆమె ఎన్నిక చెల్లదని. ఆమె అంతకంటే ముందు చేసిన మీరు గమనించండి, రాజాభరణాలు రద్దు, ల్యాండ్ సీలింగ్ యాక్ట్, తర్వాత ఈ ఏదైతే భూ సంస్కరణలో భాగంగా ఈ ల్యాండ్ సీలింగ్ కానీ ఈ సంస్థానాలకు జాగీర్లకు ఉండే భూములన్నిటి, జమీందారులు జాగీర్దారులకు ఉండే భూములన్నిటి కూడా ప్రభుత్వమే స్వాధీనం చేసుకుంటుంది.
అవును.
ఒరేమ్మ ఈమెను ఇట్లా తీసుకొని పోతే ఇక మన పరిస్థితి. అప్పటికి కూడా వేల ఎకరాలు ఉండేది కదా, ఇప్పటికి కూడా వేల ఎకరాలు ఉన్నాయి బినామీల పేరు మీద.
ఉన్నాయి.
అంటే ఒక రాజరికాన్ని కంటిన్యూ చేయడానికి ఆ ల్యాండ్స్ డామినెన్స్ ఉండేది.
అవును.
ఆమె రద్దు చేసేసరికి ఈమె వద్దు, ఒక మహిళ మనల్ని ఏంది అసలు మహిళ అంటే అప్పుడు ఏంది, ఆమె పూరి టెంపుల్కు పోతే భర్త చనిపోయిండు కాబట్టి మీకు దర్శనం లేదని చెప్పి బయటికి వెళ్ళినప్పుడు ఆమె అంబేద్కర్ని తలుసుకుంటుంది.
అవును.
ఓరి నాయన నువ్వే ఎట్లా ఈ సామాజిక సంస్కర్తతో పుట్టినావు, నువ్వు చేయబట్టి కదా నేను ఈ దేశానికి ప్రధానమంత్రిని కాగలిగిన, వీళ్ళేమో గుళ్ళకే రాణిస్తలేరు భర్త చనిపోయిండని. అప్పుడు అంబేద్కర్ గారి గురించి తెలుసుకుంది. ఆమె భూమిని జాతీయం చేయాలని ఇది ఎందుకు వచ్చింది, భూమిని జాతీయం చేయాలంటే ఏంది, ఇప్పుడు 54 ఎకర్స్ 10 ఎకర్సే కదా ఇక ఆమె తెచ్చింది.
అవును.
ఇప్పుడు అక్రమంగా చాలా మందికి ఉంటే అది వేరు విషయం. అప్పుడు అంబేద్కర్ని చదవడం మొదలైంది, అప్పుడు గరీబీ హఠావో వచ్చింది, అప్పుడు 20 సూత్రాల పథకం వచ్చింది. ఆమె పాకిస్తాన్, తూర్పు పాకిస్తాన్ విడగొట్టి బంగ్లాదేశ్కు స్వాతంత్రం ఇచ్చేసింది.
మరి అంత గొప్ప నాయకుడు ఎందుకన్నా ఎమర్జెన్సీకి వెళ్ళటం?
ఎమర్జెన్సీ పరిధిలో ఈమెను తీసేయాలని మొత్తం ఒక పెద్ద కుట్ర జరిగింది. అప్పుడు మన పెద్దోళ్ళుగా ఉన్న జయప్రకాష్ నారాయణ గారు కానీ, రామ్ మనోహర్ లోహియా గారు కానీ, మొరార్జీ దేశాయ్ గారు కానీ, వీళ్లకు భూస్వాములు పెట్టుబడిదారులు దన్నుగా నిలిచిండ్రు, నువ్వు నిలబడి మేము చూసుకుంటామని.
అగెనెస్ట్.
రామ్ మనోహర్ లోహియా అంటే ఒక ఒక పెద్ద సమతామూర్తి నా దృష్టిలో, చాలా పెద్ద వ్యక్తి ఆయన.
అవును. అవును.
కానీ మహిళా సమానత్వాన్ని, మహిళా డామినెన్స్ని తట్టుకోలేకపోయిండు. ఇది పరంపర రాజకీయాలు, కుటుంబ రాజకీయాలు, నెహ్రూను వ్యతిరేకించడం అంటే అక్కడ హాస్య దృష్టి నేను కనపడి, నేను చరిత్రను చదువుతున్నప్పుడు మీలాంటి వాళ్ళకి సమాధానం చెప్పాలి కాబట్టి నేను చాలా లోతుగా పోవాల్సిన అవసరం వచ్చింది.
అన్న. అన్న.
ఒకటేసారి డీస్టెబిలైజ్ చేయడం ఒకటి, మీరు సహాయ నిరాకరణ లాంటి ప్రభుత్వానికి అసలు ఒక రకంగా ఇబ్బందులు సృష్టించే ప్రయత్నాలన్నిటి కూడా తీసుకొచ్చిండ్రు. ఇంకా ఒక ప్రధానమైన కారణం ఉన్నది. ఆ రోజు మహిళా స్వేచ్ఛ మీద ఆమె ఎక్కువ ప్రచారం చేసేది. మహిళా సమానత్వం రాజ్యాంగం ఇచ్చిందే, ఎవరిచ్చింది కూడా కాదు.
అవును.
ఆమె అంబేద్కర్ని స్టడీ చేసిన తర్వాత ఆమె చాలా లోతుగా పోయి ఇన్ని రక్షణలు, రాజ్యాంగ రక్షణలు మైనారిటీలకు ఎట్లా ఉంటున్నాయో ఈక్వల్ కదా, మెజారిటీ మైనారిటీ కూడా కాదు కదా, మహిళ ఎంత ఉన్నారో పురుషులు ఎంత ఉన్నారు. కాబట్టి ఆ ఆధిపత్యాన్ని తట్టుకోలేక వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసి ఆమెను పార్లమెంటరీ సభ్యత్వాన్ని కోర్టు తీరు ద్వారా రద్దు చేసే ప్రయత్నాలు చేస్తారు.
మరి అన్న అంబేద్కర్ అంటే అంత ఇష్టం కదా మా ఇందిరాగాంధీ గారికి.
అప్పు యా
మరి కాంగ్రెస్ వాళ్ళు ఎందుకన్నా అగెనెస్ట్గా ఆయన ఓడించారని చెప్తారు హిస్టరీలో.
చరిత్రలో కొంత జరిగింది, చరిత్రలో జరిగింది. అది కూడా లోతుగానే తన మీద కొంతమంది వ్యక్తులు టార్గెట్ చేసి చేసిన తర్వాత ఆయన ఉన్న పార్లమెంట్, ఆయన గెలిచిన పార్లమెంట్ స్థానాన్ని పాకిస్తాన్ కూడా కలిపిండ్రు. అటు కూడా పోయింది విచిత్రం. అక్కడ
ఎవరన్నా the great Ambedkar గారు.
ఆయన పోతే తర్వాత వెస్ట్ బెంగాల్లో ఉన్న ఒక పెద్ద ఆయన నేను నా సీట్ ఇస్తారా అని పిలిచి అప్పుడు విధాన పరిషత్కు, రాజ్యాంగ పరిషత్కు తను ఎన్నికయ్యేటట్టుగా చేసింది. కాబట్టి అలా రాజ్యాంగాన్ని ఇట్లా చూస్తున్నాం. ఆ రోజు జాతీయ రాజకీయాల్లో ఒకటి ఉండేది. ఇప్పుడు శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు తర్వాత మదన్ మోహన్ మాలవ్య గారు, తర్వాత అంబేద్కర్ గారు. దీస్ అంటే ఈ tallest of the tall people, they are not representing the only Congress party. వాళ్ళు ఇండిపెండెంట్గా ఉన్నారు. ఈయన ఎస్సీ ఎస్టీ ఐక్యవేదిక కానీ, ఆయన శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు విహెచ్పి అనుబంధంగా, లేదంటే ఆర్ఎస్ఎస్తో కలిసి ఉండేటోడు. కానీ ఆ రోజు నెహ్రూ గారు జాతీయ ప్రభుత్వ ఏర్పాటులో వీళ్ళందరినీ కలపాలని చూసినవాడే. కానీ ఆ రోజు వీళ్ళకి వ్యక్తిగతంగా వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు దాంట్లో కాంగ్రెస్ పార్టీలో కూడా ఇప్పుడు addanki dayakar వస్తున్నాడు అంటే నా ప్రత్యర్థులు ఎవరైనా నాకు ఫిజిల్ అవుట్ చేసే ప్రయత్నాలు చేసినట్టుగానే అంబేద్కర్ గారిని చేసే ప్రయత్నం చేసిండ్రు.
అది కరెక్ట్ అన్న.
అంబేద్కర్ గారు కొన్ని ఇప్పుడు మహిళా బిల్లు కానీ, లేదంటే ఇంకొకటి ఏంటిది మొన్న పాస్ అయింది యూనిఫామ్ సివిల్ కోడ్, వీటిని తర్వాత బీసీలకు చట్టసభలో రిజర్వేషన్ల మీద నెహ్రూ గారు నేను అనుకున్నంతగా స్పందించలేదని చెప్పి మనస్తాపంతోనే కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిండు ఆ రోజు.
అన్న అన్న అవును
అంటే కాంగ్రెస్లో ఉన్న ఆ రోజు ఉన్న వర్గాలు వైరుధ్యాల వల్ల అంబేద్కర్ గారికి కొంచెం ఇబ్బంది అయిన మాట వాస్తవమే.
అవును
కానీ అంబేద్కర్ గారికి ఒక మంచి గిఫ్ట్ భారత సమాజము భారత కాంగ్రెస్ చేసింది ఏంటంటే ఆయన తెలుగుకి గీటురాయిగా భారత రాజ్యాంగ రచన ముసాయిదా కమిటీ చైర్మన్గా నియమించడం నిజంగా కాంగ్రెస్ పార్టీ ఆయనకి ఇచ్చిన ఒక గొప్ప అవకాశం.
అన్న, ఇండియాలో ఎంతమంది లీడర్స్ ఉన్నారు కదా, ఏ ఒక్క లీడరు విగ్రహాన్ని కూడా ఒక కంట్రీలో పెట్టలేదంటన్నా, ఎక్సెప్ట్ అంబేద్కర్.
అంబేద్కర్.
అంబేద్కర్ విగ్రహం మాత్రమే పెట్టారంట నా కంట్రీలో. అది ఇంగ్లాండ్ ఎక్కడ తెలియలేదు, పెద్ద విగ్రహం ఈందే పెట్టారంట. నెహ్రూ కానీ గాంధీ కానీ మరొకరు కానీ ఎవ్వరు లేరన్నా.
నాదైతే నేను అంబేద్కర్, నేను ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని ఎంత కమిటెడ్గా ఇప్పుడు నమ్ముతున్నానో, నేను బేసికల్గా అంబేద్కరైట్ని.
అవును అవును
నేను అంటే అంబేద్కరైట్ మీన్స్ ఇప్పుడు మీకు ఎట్లా మీకు కొన్ని ఇష్టాలు ఉంటాయో అట్లా నేను ఈ దేశంలో అంబేద్కర్ గారు తెచ్చిన ఒక సామాజిక విప్లవాన్ని బేస్ చేసుకొని నేను రాజకీయాలైనా చేస్తా.
సమయం అర్థమైంది. అవును
ఆయన కాంగ్రెస్కు ఉన్నప్పుడు ఏ విధానంతో ఉండేదో, లేకపోతే కామరాజ్ నాడార్ గారు ఎట్లా ఉండేదో, సోనియా గాంధీ గారు ఎట్లా ఉంటారో వాటిని బేస్ చేసుకొని నేను కాంగ్రెస్ పార్టీని చూస్తా.
అవును
ఆయన విశ్వమానవుడే కాదు, నాకు తెలిసి ఒక ప్రపంచ చరిత్రలో ఇప్పుడు మనం మార్క్స్, ఎంగిల్స్, లేదంటే Abraham Lincoln, Mother Teresa, Martin Luther King, Che Guevara, ఇప్పుడు మన ఆయన పేరేంది పెద్ద ఆయన, ఇది మన చగువేరా తోడు ఆయన, వీళ్ళ లైఫ్లు మనము చరిత్రలో వాళ్ళని కంపీట్ చేయలేం.
అవును అన్న అవును.
సేమ్ ఒక హ్యూమన్ ఫిడల్ కాస్ట్రో ఆయన లాంటి అంటే పరిపాలన కూడా ఆయన ఆ మార్పులు చూపించిండు.
కాస్ట్రో అంటారా? అయ్యో
అంటే నువ్వు దేని కొరకు కొట్లాడి, ఇప్పుడు మనోళ్ళు ప్రచండ కొట్లాడిండు మావోయిస్ట్గా, మావోయిస్ట్ దేశం ఏర్పడ్డది నేపాల్, ఏమైంది మళ్ళీ ఇమీడియట్గా కమర్షియల్ ఫక్త్ అయిపోయా, అంటే వాళ్ళు ఏ దానికి చేసిండ్రో అలాంటి, కానీ ఆయన అధికారం కొరకు చేయలే, సామాజిక మార్పు కొరకు చేసిండు.
గ్రేట్ మ్యాన్. అవును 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 నేపాల్ నేపాల్. అవును అదే
తను ఎప్పుడు ప్రధానమంత్రి కావాలని కోరుకోలే, తను ఎప్పుడు మంత్రి కావాలని కోరుకోలే, తను ఎప్పుడు ఆయన ప్రపంచంలో అంత మొడాలిటీని సెట్ చేయబట్టి అలా అంబేద్కర్ గీటురాయిగా ప్రపంచం ఆలోచిస్తుంది. ఆయన పుట్టినరోజును ప్రపంచ విజ్ఞాన దినంగా
భారతదేశంలో ఏ లీడర్ అయినా సరే ఎప్పుడో ఎక్కడో విమర్శిస్తూ ఉంటారు, ఎక్సెప్ట్ అంబేద్కర్.
ఎస్, అది ఆయన లైఫ్ చాలా పెద్ద గిఫ్ట్ మనకు. అంటే నేను ఆయన పంచశీలను తర్వాత ఫాలో అయిండు, శీలవంతునిగా ఉన్నాడు. అన్నిటికంటే ముఖ్యంగా ఆయనలో నేర్చుకోవాల్సింది ఏంటంటే
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.